సో ఇప్పుడే మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. telangana సర్కార్ ఈసారి ఆసరా పెన్షన్లకు సంబంధించి మరింత ఆలస్యం అయితే చేస్తుంది. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈసారి
पीछे से भी ऐसे करेंगे, ठीक है।
సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట.
वन टू, ठीक है।
మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
और जो आपका लेफ्ट वाला पैर है वो हल्का एक दो एक दो, मतलब ऐसे जंप करके वन टू वन to, और जो वन टू बोला है वो वन टू ऐसा होगा।
ఆసరా పెన్షన్లు ఈసారి మాత్రం ఆలస్యం అయితే అవుతాయని చెప్పేసి తెలుస్తుంది క్లియర్గాన. ఎందుకంటే telangana సర్కారు ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు వచ్చి డబ్బులు అయితే విడుదలైతే చేయలేదు.
फिर थ्री फोर, फिर वापस वन, एक बार ऊपर आएगा, एक पीछे आएगा।
మరి ఎప్పుడు విడుదల చేస్తారనేది కూడా మనకి ఇంకా క్లారిటీ అయితే కనిపించట్లేదు అనమాట. గతంలో కేసీఆర్ సర్కార్ ఉన్నప్పుడు ఆసరా పెన్షన్లు అయితే లాస్ట్ సంవత్సరంలోనే ఆలస్యం అయితే అవడం అయితే జరిగింది. గత ముందు మూడు సంవత్సరాలు కూడా నాలుగు సంవత్సరాలు కూడా ముందుగానే అయితే టైంకి అయితే ఇచ్చేవారు, ఐదో తారీఖు నుంచి అయితే ఇచ్చేవారు. అయితే లాస్ట్లో ఒక సంవత్సరం మటుకు లేట్ అయితే అయిందనమాట. కానీ ఈసారి మాత్రం కొత్త ప్రభుత్వం వచ్చింది, కానీ ఇప్పుడు వచ్చి ఆసరా పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వలేదు. అయితే తొందరలోనే దీనికి సంబంధించిన ఏదైతే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగ మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను నేను.